Hi friends, welcome to my channel sunitha dharur. Friends, ఈరోజు వచ్చేసాం మనము బిగ్గెస్ట్ ఫ్యాక్టరీ అవుట్లెట్. మళ్ళీ ఏది అనుకుంటున్నారు? ఎథీరియల్ వస్త్రాలయ. మనకు ఫ్యాన్సీ అండ్ పట్టు శారీస్ కి పెట్టింది పేరు. మీరు ఒక్క సెట్ అయినా ఇక్కడ నుంచి తీసుకోవచ్చు హరాంగా. ఫ్యాక్టరీ నుంచి ఒక్క సెట్ తీసుకున్నారంటే ఇంకా ఎంత తక్కువ బడ్జెట్ పడుతుందో మీరు ఆలోచన చేసుకోవచ్చు. ఈ నుంచి హోల్సేల్, హోల్సేల్ నుంచి షాప్, షాప్ నుంచి మీరు తీసుకోవాలి. అలాంటిది ఇక్కడ మీరు మల్టిపుల్ అంటే మీరు ఏ డిజైన్ అయినా ఎదుర్కొని 4 చీరలు కొనుక్కోవచ్చు. మినిమం బడ్జెట్ 5,000 అయినా చేయొచ్చు. మీకు ఎటువంటి ప్రాబ్లం అయితే రాదు. హరాంగా వీడియో కాల్లో లైవ్లో మీరు పర్చేజ్ అనేది చేయొచ్చు. ఓకేనా? అంతకు మునుపు వీడియో నా ఛానల్ చూస్తున్న వాళ్ళకు, బిజినెస్ చేస్తున్న వాళ్ళకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, చేయాలనుకుంటున్నారా మీరు బిజినెస్ చేయాలనుకుంటున్నారా, బిజినెస్ ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలనుకుంటున్నారా, లేకపోతే హోల్సేలర్ కావాలని ఎవరైనా నా ఛానల్ చూడొచ్చు. 24 అవర్స్ మీకే అందుబాటులో ఉంటూనే ఉంటుంది. sunita dharur YouTube channel అనేది మీ ఛానల్. ఇది సూరత్ నుంచి కంపెనీలు, ఫ్యాక్టరీలు, మ్యానుఫ్యాక్చర్, అది కూడా మన తెలుగు వాళ్ళు ఉండేటివి మాత్రమే. అవి కూడా మంచివి మాత్రం మీ చెంతకు తీసుకొని వస్తున్నా. మిస్ కావద్దండి. వీడియో పైన నెంబర్కి కాల్ చేయాలి, లేకపోతే వాట్సాప్లో కాంటాక్ట్ అండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇక మనం చూసేద్దాం. డేట్ ఎందుకు ఇప్పుడు సీజన్ టైం, నేను ఇంకా ఎంత గానమైందంటే అంతగానో నేను ట్రాఫిక్లో వచ్చి వచ్చి అలసిపోయినా మీ గురించే. కాబట్టి కొంచెం మిస్టేక్స్ అవుతున్నాయి, వర్డ్స్ కూడా నాకు అర్థమైంది. నా బాడీ చాలా ట్రాఫిక్లో వచ్చినందుకు కూడా. ఇప్పుడు స్వప్న గారు ఉన్నారు ఇక్కడ, తెలుగు వాళ్ళు, చాలా హెల్ప్ఫుల్ పర్సన్. మీరు ఏది సెలెక్షన్ చేస్తారో అలా మీకు పంపించేస్తుంది. ఎంత ఐడియాలు కావాలన్నా అంత బొచ్చడి ఐడియాలు ఇస్తారు మీకు అమ్మడానికి కూడా. మేడం ఇది ఇట్లా అమ్ముకోండి, ఇది ఇట్లా అమ్ముకోండి, ఏమైనా ఐడియాలు కావాలన్నా హ్యాపీగా విడిపోయిన నెంబర్ కలిసి ఆమెనే మాట్లాడుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇక మనం చూసేద్దాం పదండి. ఇంకా స్వప్న గారితో మాట్లాడదాం పదండి. నమస్తే స్వప్న గారు, ఎలా ఉన్నారు?
నమస్తే అక్క, బాగున్నా. మీరు ఎలా ఉన్నారు?
మేమైతే చాలా చాలా సూపర్. ఎథీరియల్ వస్త్రాలే పెట్టుకొని మాకు ఎలా చింత చెప్పు అసలుకి, కోరిన చీర కొనుక్కున్నట్టు అసలుకి.
ఓకే, అది మాత్రం నిజం
బట్ మీ దాంట్లో ఏమేమి దొరుకుతాయో కొత్త వాళ్ళకి చెప్పాలి, పాత వాళ్ళకైతే ఆల్రెడీ సుపరిచయం.
తెలుసు. Okay okay.
కొత్త వాళ్ళకి చెప్పండి మీ దాంట్లో ఏమేమి దొరుకుతాయి అనేటి ఒకసారి.
So first of all viewers అందరికి కూడా నమస్కారం అండి. అండ్ ఇక్కడ మనకి ఎథీరియల్ వస్త్రాల్లో మీరు ప్రీవియస్ వీడియోలో కూడా చూసారు కదా, ఓన్లీ సారీస్ క్యాటలాగ్స్ అని. సో ఇక్కడ నుంచి కూడా మీకు నేను అంతకుముందు వీడియోలో కూడా మెన్షన్ చేశాను. సో అవి కూడా వీడియోస్ లో మీకు డే బై డే మీకు వీడియోస్ లో sunita dharur ఛానల్లో వస్తుంది. సో ఇంకోటి ఏంటంటే మన ఎథీరియల్ వస్త్రాలయంలో ఓన్లీ సారీస్ అనే కాకుండా లెహంగాస్ అవైలబుల్ ఉంటుంది అండ్ డ్రెస్ మెటీరియల్స్ అవైలబుల్ ఉంటుంది, కుర్తీస్ అవైలబుల్ ఉంటుంది.
ఓకే ఓకే,
అండ్ అదేవిధంగా మనకి లాంగ్ ఫ్రాక్స్ అంటే మనకి ఫ్యాన్సీలో లాంగ్ ఫ్రాక్స్ ఉంటాయి కదా, మంచి మంచి కలెక్షన్స్ అనేది అవి కూడా చాలా రకాల డిజైన్స్ అనేది అందుబాటులో ఉంటుంది. అండ్ అదే విధంగా ఓన్లీ డ్రెస్సెస్ కి మాత్రమే కాకుండా రెడీమేడ్ బ్లౌజెస్ కూడా ఉంది, కిడ్స్ వేర్ కూడా ఉంది.
ఓహో, ఓకే, ఆల్ ఇన్ వన్ అన్నమాట అటైతే.
సో చాలా ఓకే, అలా అంటే మనకి ఆడోళ్ళకి సంబంధించిన కొన్ని వెరైటీస్ అంటే అలా అంటే మనకి ఇప్పుడు సారీస్ పెట్టికోట్స్ కానీ ఫాల్స్ కానీ అవి మాత్రం అవైలబుల్ లేదండి.
ఓకే. ఓకే.
ఫస్ట్ చెప్తున్నాను, only saris, lehengas and kurtis, dress materials and long frocks, kids wear.
Dresses.
So and readymade blouses అనేది.
Okay.
అండ్ మీకు కూడా అవి చాలా రకాలు, అంటే మగ్గం వర్క్ అయినా సీక్వెన్ వర్క్ అయినా చాలా రకాల డిజైన్స్ అనేది అందుబాటులో ఉంటాయి.
ఓకే. ఇప్పుడు మన వాళ్ళకి ఏం చూపిస్తున్నారు ఇన్ని దానులా?
సో ఇప్పుడు మీకు గమనించే ఉన్నారు, ఇవన్నీ నేను కొత్త కొత్త శాంపిల్స్ అయితే మేము ముందైతే పెట్టాను.
ఓకే.
సో ఈ రోజు మన వీడియోలో అయితే సారీస్ కలెక్షన్స్ తీసుకొచ్చాను ఫ్రెండ్స్.
ఓకే.
ఎందుకంటే నేను నెక్స్ట్ వీడియోలో మళ్ళీ నెక్స్ట్ వీక్స్ కలెక్షన్ లో మీకు డ్రెస్సెస్ కానీ బ్లౌజెస్ కానీ అన్ని వన్ బై వన్ గా మీకు చూపిస్తాను. సో ఈ రోజు చూడబోయే కలెక్షన్స్ ఏంటంటే, సో ఇది మనకి పటోలాలో వచ్చేస్తుంది అండ్ డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ లో ఉంటుంది.
ఓకే. ఓకే. ఓకే.
సారీ అనేది ఇది మీరు ప్రైస్ గమనించండి. ప్రైస్ వచ్చేసి మనకి ఇది 299 రూపీస్ లో అవైలబుల్ ఉంది.
ఓహో, 299.
ఓన్లీ 299 రూపీస్.
ఏ వేసుకోండి నా సామిరంగా అన్నట్టుగా.
చూడండి,
ఇదేందిరా నాయన ఇంత తక్కువకి వచ్చేసింది ఇది.
299 రూపీస్ లో అండ్ ఇంత మంచి కలెక్షన్స్ అనేది మీరు చూడొచ్చు. అండ్ 300 లో ఇప్పుడు ఏమొస్తుంది మేడం, మీరు కూడా చూస్తున్నట్లయితే చూసారా.
అవును. ఓకే.
సో ఇది సారీ గురించి మనం మాట్లాడినట్టయితే ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ టూ సైడ్ కూడా మనకి బోర్డర్ అనేది ఈ విధంగా వస్తుంది, ఫాయిల్ ప్రింట్ ఉంటుంది.
ఓకే.
సారీ ఆల్ ఓవర్ కూడా సారీ మనకి yellow and red colour combination ఉంటుంది.
ఓకే. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇంకా దీనికి పళ్ళు.
ఇప్పుడు వెడ్డింగ్ లో మంచిగా ఎల్లో అంటే హల్దీ ఫంక్షన్స్ అవుతుంది కదా, సో దానికంటే బెస్ట్ అని చెప్పొచ్చు ఒకవేళ రీజనబుల్ ప్రైస్ కావాలి అనుకునే వాళ్ళు. సో ఇంకా కూడా ఎల్లో కలెక్షన్ అయితే చాలా హెవీలో ఉన్నాయి అండ్లో కాస్ట్ లో కూడా ఉన్నాయి. సో ఇది వచ్చేసి పళ్ళు పార్ట్.
ఓకే. ఓకే. పళ్ళు పాటు కూడా మనకు హైలైట్లో వచ్చేసింది.
సో మనం పళ్ళులు చూసాం కదా, సో ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా చూసేద్దాం. కలర్స్ వచ్చేసి కూడా మనకు అన్ని డార్కిష్ కలర్ లోనే ఉంటాయి,
ఓ బాబా బాబా, కలర్లు మాత్రం ఎక్సలెంట్ కలర్స్ అసలుకి.
అన్ని ఒకదాన్ని మించిన ఒకటి కలర్.
299 మిస్ కావద్దండి.
Yes madam.
వీడియో పైన నెంబర్కి కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్లో కాంటాక్ట్ అండి. ఈ కలర్స్ అలా మీ సొంతం, ఈ సీరియల్ అలా మీ సొంతం. డోలా సిల్క్లో మళ్ళీ నెక్స్ట్ ఇంకొకటి.
సో ఇది కూడా మనకి డోలా సిల్క్ లోనే వచ్చేస్తుంది, విత్ జరీ బోర్డర్ వస్తుంది ఇది.
ఓహో అవును, ఇది జరీ బార్డర్లో.
అండ్ దీని ప్రైస్ కూడా ఓన్లీ 299
ఓకే, 299 అంటే చూడండి ఇదైతే కూడా మనకు.
with zari border.
Okay, with zari border 299 మళ్ళీ మనకు.
Yes madam. So ఇది మనకి బ్లౌజ్ పార్ట్ వస్తుంది.
okay.
ఇందులో కూడా మనకి అండ్ మీరు తక్కువ ప్రైస్ అంటే మళ్ళీ కట్ తక్కువ ఉంటుందా, బ్లౌజ్ వస్తుందా అనే డౌట్ ఉండొచ్చు, కానీ లేదంటే విత్ బ్లౌజ్ తో సహా మనకి ప్రాపర్ కట్ వస్తుంది, 630 cut and contrast colour matching పళ్ళు, బ్లౌజ్ వస్తుంది.
okay. ఓకే. ఓకే, చూడండి మనకి ఎలా ఉందో చూడొచ్చు.
సో ఇలా వచ్చింది పళ్ళు చూసారా, మనకి అనేది లుక్ అనేది ఈ విధంగా వస్తుంది.
ఓకే, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉందో చూడొచ్చు మీరు.
అండ్ ఇందులో మనకి కామన్ గా వైట్ కలర్ అనేది మిడిల్ లో వస్తుంది, sari middle part. And two side కూడా బోర్డర్ లో మీకు కాంట్రాస్ట్ కలర్ ఉంటుంది, ప్రింట్ కూడా డిఫరెంట్ ఉంటుంది.
బా భలే ఉంది శారీస్ మాత్రం. మనకు బార్డర్స్ కూడా చూడొచ్చు, దాని కలర్ కాంబినేషన్స్ కూడా ఎంత హైలైట్లో ఉన్నాయి చూడండి అసలుకి.
సూపర్ ఉన్నాయి. దీంట్లో ఎన్ని కలర్స్ ఉన్నాయి స్వప్న గారు?
ఇందులో 8 కలర్స్ ఉన్నాయి మ్యామ్.
దీంట్లో 8 కలర్స్ ఉన్నాయంట.
8 కలర్స్ కూడా మొత్తం కామన్ కలర్ వచ్చేసి మనకి వైట్ కలర్ ఉంటుంది.
Okay
అందులో ప్రింట్ అనేది మనకి డిఫరెంట్ ఉంటుంది, అంటే colour difference వస్తుంది.
okay ఓకే
అండ్ నెక్స్ట్ మనం చూస్తున్నట్లయితే ఇక్కడ నేను మీరు గమనించవచ్చు, డెమోలో ఒక శారీ అనేది నేను వేర్ చేసి ఉంచాను. సో దానికి సంబంధించిందే ఈ కలెక్షన్స్ అనేది.
okay
so అందులో బ్లౌజ్ ఏ విధంగా వచ్చింది అండ్ టోటల్ శారీ లుక్ అనేది ఏ విధంగా వస్తుందో చూసేద్దాం.
okay, zig zag pattern type
zigzag pattern లో వచ్చేస్తుంది.
బాగుంది. ఇది కూడా మనకు బాగా షైనబుల్ ఉంది శారీ.
చూసారా ఎంత హెవీగా. అండ్ ఇది మనకి ఎట్లా అంటే వెడ్డింగ్ లో పెళ్లి కూతురు కూడా వాళ్ళు యూజ్ చేసుకోవచ్చు, అంత గ్రాండ్ లుక్ కనిపిస్తుంది. సో మీరు మనం ఫ్యాబ్రిక్ కూడా చూస్తున్నట్లయితే అంత సూపర్ గా ఉంది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. పళ్ళు అనేది మనకి చాలా హెవీగా వస్తుంది.
ఓకే, అబ్బా బాబా బాబా అబ్బా.
చూసారా మనకి colour combinations and golden and with cream colour కదా, అంత హైలైట్ ఉంటుంది ఈ సారీ. సో ఇందులో బ్లౌజ్ చూసేద్దాం.
దీంట్లో వచ్చేసి మనము పళ్ళు చూసినాం, ఇప్పుడు బ్లౌజ్ చూస్తున్నాం.
బోర్డర్ అనేది మనకి హైలైట్ ఉంటుందండి మెరూన్ కలర్ కాంబినేషన్ లో.
ఓకే ఓకే, చూడండి గోల్డ్ కలర్లో వచ్చేసింది ఇదైతే.
సో మన బ్లౌజ్ కూడా సేమ్ సెల్ఫ్ కలర్ లో వచ్చింది, cream and maroon colour combination లో. సో చూసారా మనకి కలర్ కాంబినేషన్స్ అనేది ఎంత సూపర్ గా ఉంది.
మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ మనం చూసేద్దాం.
సో ఇందులో కలర్స్ అయితే మీకు 4 కలర్స్ ఉంది. ఒకటి నేను డెమోలో చూపించిన కలర్ అండ్ ఒకటి నేను ఓపెన్ చేసిన సారీ కలర్.
ఓకే,
టోటల్ గా కూడా 4 కలర్స్ లో ఉన్నాయి.
ఓకే, టోటల్ ఇవి 4 కలర్స్లో ఉన్నాయంట. మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ మనం
అండ్ ఇప్పుడు నేను పట్టు వెరైటీ చూపించాను కదా, ఇది మనకి డైలీ వేర్ ఫ్యాన్సీలో వచ్చేస్తుంది. సో ఈ విధంగా వస్తుంది మొత్తం కూడా.
ఓకే ఓకే, ఈ విధంగా అబ్బబ్బబ్బ శారీ ఇది.
సాఫ్ట్ డోలా సిల్క్ లో వచ్చేస్తుంది ఇది.
ఓకే, సాఫ్ట్ డోలా సిల్క్.
ఎస్,
దీని ప్రైస్ అనేది మీరు చెప్పలేదు.
దీని ప్రైస్ ఓన్లీ మనకి 700.
700 ఇది.
ఎస్, 700.
ఓకే
మళ్ళీ ఇందులో ఏంటంటే ఇక్కడ మనకి సీక్వెన్ వర్క్ వస్తుంది, జరీ బుట్టాస్ వచ్చేసి బోర్డర్ లో సీక్వెన్ వర్క్ ఉంటుంది.
ఓకే ఓకే, సీక్వెన్స్ ఉన్నాయి దాంట్లో, మెరుస్తున్నాయి అవి కొంచెం మనకు వీడియోలో మాత్రం మనకు కొంచెం తక్కువ కనబడుతున్నాయి, బట్ ఇక్కడ లైవ్లో మాత్రం చాలా మెరిసిపోతున్నాయి.
సీక్వెన్స్ ఉంది.
వల్ల మీకు ఇప్పుడు కనబడుతున్నాయి.
సో ఇది మనకి వెల్వెట్ కలర్ లో మనకి మంచిగా అంటే డిఫరెంట్ కలర్ చార్ట్ అనేది మీకు చూడొచ్చు. ప్రింట్ లో ఎన్ని కలర్స్ ఉందో ట్రెడిషనల్ లుక్ లో. అండ్ బోర్డర్ మొత్తం కూడా మనకి సీక్వెన్ వర్క్ వచ్చేస్తుంది.
ఓకే, చూడండి మనకు ఎలా ఉందో ఏం కథనో.
పళ్ళు కూడా డిఫరెంట్ ఉంటది,
చూడండి మనకు పళ్ళు కూడా మనకు డిఫరెంట్ కాన్సెప్ట్ మీద వచ్చేసింది అసలు.
ఈ విధంగా వస్తుంది. ఇందులో కలర్స్ చూసినట్లయితే ఇందులో కూడా మనకి 700, ఓన్లీ 700.
700 ఎంత ఎంత ఓన్లీ 700. చూడండి ఓన్లీ 700 అంటే మీకు ఇవి చూడండి ఎలా ఉందో చూడొచ్చు.
ఇది మనకి 7 పీస్ కలర్ చార్ట్ లో అవైలబుల్ ఉంది.
700 రూపాయలు. 700 రూపాయలు ఈ చీర మీరు ఎంత రేటు పెట్టి అమ్ముకోవచ్చో ఒక్కసారి గెస్ చేసి కామెంట్లలో పెట్టండి. ఆ అమ్మేతోళ్ళకైతే అర్థమవుతుంది ఆటోమేటిక్గా.
ఎస్,
మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ మనం చూద్దాం ఇంకోటి.
నెక్స్ట్ కూడా ఇది కూడా మనకి విస్కోస్ లో వస్తుంది అండ్ చాలా సూపర్ ఫ్యాబ్రిక్ అండి.
ఓకే
ఇది కూడా చాలా బాగుంటుంది.
ఓకే
సో కిందికి మన డిఫరెంట్ వస్తుంది, అది కూడా చూపిస్తాను బోర్డర్ లో.
ఓకే, ఇది విస్కోస్ క్లాత్ ఇది.
Yes, viscose fabric ma'am.
Okay okay, viscose fabric అంట. దీని బ్లౌజ్ వచ్చేసి మళ్ళీ మనకు
So ఇది కూడా చూడండి, ఇది కూడా మనకి బ్లౌజ్ వచ్చేసి సేమ్ అన్ని కూడా సెల్ఫ్ కలర్ వస్తుంది.
బోర్డర్ మనకి హెవీగా వస్తుంది, జరీ బోర్డర్
నిజం చెప్పాలంటే ఇవల్ల మనకి ఇప్పుడు మళ్ళీ గ్యాప్ బార్డర్ వచ్చి మళ్ళీ ఫుల్గానే ట్రెండ్ అయిపోయినాయి.
చూసారా? ఎస్ అవును. ఇప్పుడు ఎందుకంటే బిగ్ బోర్డర్ లో మనకి జరీ బోర్డర్ అనేది చాలా వేరియేషన్ అనేది చూడొచ్చు. అండ్ చాలా రకాల డిజైన్స్ అనేది ఉన్నాయి. అండ్ ఈ సారీలో కూడా మీరు చూస్తున్నట్లు బిగ్ బోర్డర్ వచ్చి మధ్యలో ప్లెయిన్ వచ్చి మన టూ సైడ్ కూడా జరీ బోర్డర్ వస్తుంది, సిల్వర్ కాంబినేషన్.
ఓకే. ఆహా, పళ్ళు వచ్చి డిఫరెంట్ కాన్సెప్ట్.
పళ్ళు డిఫరెంట్ కాన్సెప్ట్ వస్తుంది. మొత్తం కూడా మనకి విత్ బ్లౌజ్ 630 total price.
Okay, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయి ఇంకతను.
And దీని ప్రైస్ ఓన్లీ 750.
మరి ఓన్లీ 750, 750 రూపాయలు మాత్రమే.
అండ్ ఇందులో కలర్స్ కూడా చూడొచ్చు మీరు.
చూడండి.
ఇందులో 5 పీసెస్ కలర్స్ ఉన్నాయి, 6 పీసెస్ ఉన్నాయండి కలర్స్ అనేది.
ఓకే, దీంట్లో 6 పీస్ కలర్స్.
ఎస్,
ఓకే, దీంట్లో 6 పీస్ కలర్స్ అనేటివి ఉన్నాయంటే చూడండి. నెక్స్ట్ మళ్ళీ మనం చూద్దాం.
నెక్స్ట్ మన ఫ్యాన్సీ. సో నెక్స్ట్ మనం చూస్తున్నట్లయితే ఇది మనకి వింటర్ సీజన్ కాబట్టి వింటర్ సీజన్ సంబంధించిన కలెక్షన్స్ కూడా ఉన్నాయండి ఎథీరియల్ వస్త్రాలలో.
ఓకే
ఇది మనకి కాటన్ లో వస్తుంది, డిఫరెంట్ బోర్డర్ వస్తుంది.
ఓకే ఓకే
అండ్ దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 500.
ఓకే, 500. ఈ క్లాత్ పేరు ఏంటి స్వప్న గారు?
ఎస్, కాటన్ అండి, కాటన్ వస్తుంది.
ఓకే, కాటన్లో మనకు వస్తుంది.
చూడండి మీరు ఇక్కడ అంటే మనకి కాటన్ సిల్క్ అంటారు కదా, సో అలా వస్తుంది మొత్తం. మనకి ఇప్పుడు వింటర్ సీజన్ లో కాటన్ చాలా ప్రిఫరెన్స్ ఇస్తారు వింటర్ లో. సో దానికి సంబంధించిన కలెక్షన్ ఇది.
Okay, cotton.
So border కూడా మీకు డిఫరెంట్ వస్తుంది అండ్ కలర్ కాంబినేషన్ కూడా టోటలీ కాంట్రాస్ట్ కలర్స్.
ఓకే, చూడండి మనకు ఓకే పళ్ళు.
ఇది పళ్ళు, పళ్ళులో కూడా టాజల్స్ కూడా మనకి డిఫరెంట్ వస్తుంది మొత్తం జాలరీ టైప్.
ఓకే, దీని బ్లౌజ్ వచ్చి స్వప్న.
బ్లౌజ్ కూడా ఉందండి, నేను సారీ ఒకసారి చూపిస్తాను.
ఓకే, చూడండి మనకు బ్లౌజ్ కూడా ఉంది.
బ్లౌజ్ మనకి సపరేట్ వస్తుంది and contrast colour.
Okay, contrast వచ్చింది కదా, భలే ఉంది.
బ్లూకి మనకి పింక్ కలర్ వచ్చిందండి.
కింద బార్డర్ కలర్ మనకు ఇక్కడ వచ్చేసింది.
చూడండి ఎంత సూపర్ గా ఉంది, కలర్ కాంబినేషన్స్ కూడా చాలా సూపర్ ఉంది.
చాలా.
అండ్ ఇందులో కలర్స్ కూడా మనకి చాలా ఉన్నాయండి, నేను చూపిస్తాను ఇందులో కలర్స్ అనేది.
ఓకే, దీంట్లో కలర్స్ వచ్చేసినాయి మనకు. వారే వా, కలర్స్ బాగున్నాయి దీంట్లో మాత్రం. కలర్ కాంబినేషన్ కింద బార్డర్ అది మస్తు గానం ఉంది అసలుకి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇవల్ల కావాలంటే లిమిటెడ్ స్టాక్ ఉంటుంది. ఎప్పటికప్పుడు మీరు వీడియో కాల్లో లైవ్లో పర్చేజ్ చేయొచ్చు ఆరామ్గా. వెంటనే వీడియో పని కాల్ చేసి ఇవల్ల మీకు సొంతం 500 కాటన్. మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ మనం చూద్దాం.
నెక్స్ట్ డోలా సిల్క్ లో వస్తుంది.
మళ్ళీ నెక్స్ట్ డోలా సిల్క్లో వస్తుంది.
డోలా సిల్క్ వచ్చేసి ఇది డిఫరెంట్ ఉంటుంది, మధ్యలో మొత్తం కూడా జిగ్జాగ్ ప్యాటర్న్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది with contrast colour, green colour combination.
ఓకే Okay, అబ్బా శారీ బాగుంది.
Sari చూడండి మీరు ఇక్కడ చూస్తున్నట్లు బోర్డర్ కూడా మనకి టూ సైడ్ అనేది జరీ బోర్డర్ వచ్చేసింది.
అవును అవును.
సారీ జిగ్జాగ్ ప్యాటర్న్ వస్తుంది. అంటే ఇది మనకి డైలీ వేర్ లో చాలా బెస్ట్ అని చెప్పొచ్చు.
ఆహాహా, చూడండి బార్డర్ గ్రీను, మళ్ళీ మనకి ఇదల్లా శారీ చూస్తుంటే ఎట్లా ఉందండి, సూపర్ సూపర్. అబ్బా పళ్ళు.
చూడండి పళ్ళు కూడా డిఫరెంట్ వచ్చింది, మొత్తం line patterns, big designs.
Okay, line pattern big designs అంటే చూడండి ఇది కూడా మనకు ఎలా ఉందో చూడొచ్చు.
So ఇందులో కలర్స్ కూడా మనకి 7 to 8 colours లో అవైలబుల్ ఉన్నాయి.
ఓకే,
అన్ని కూడా మీకు కాంట్రాస్ట్ కలర్ లో వస్తుంది, బోర్డర్ కానీ బ్లౌజ్ కానీ. అండ్ దాని మీద ఉన్న మీకు ప్రింట్ డిజైన్ లో కూడా చూడొచ్చు. కలర్ కాంబినేషన్స్ అనేది 3 to 4 colours లో అవైలబుల్ ఉన్నది.
ఓకే, ఎంత బాగున్నాయి అసలు నిజంగా.
సో అలాగే నెక్స్ట్ మనకి క్రషర్ ఫ్యాబ్రిక్ లో చూసేద్దాం.
నెక్స్ట్ మళ్ళీ క్రష్.
క్రషర్ లో కూడా ఇప్పుడు మనకి చాలా రకాల డిజైన్స్ అయితే ఇప్పటి వరకు వస్తూనే ఉన్నాయి అండ్ ఇంకా కూడా వస్తూనే ఉంటుంది. సో ఇక్కడ మనం చూస్తున్నట్లయితే చూడండి, ఇది క్రషర్ ఫ్యాబ్రిక్ మీరు చూస్తున్నట్లయితే చూడండి, అసలు మనం పట్టుకుంటేనే చాలా స్మూత్ ఉంటుంది.
ఓకే, అవును అవును అసలు
అండ్ మనం చూస్తే హెవీలో కనిపిస్తుంది కానీ కట్టుకుంటే అయితే చాలా లైట్ వెయిట్ ఉంటుంది. Green to silver colour combination
green to silver colour combination బాగుంది ఇది చిన్న.
and border కూడా మనకి హెవీగా వచ్చేసి జరీ వస్తుంది అందులో.
Okay, but ఇప్పుడు ఫాయిల్ ప్రింట్ ఉంది కదా స్వప్న గారు, అది వాష్ చేస్తే ఏమన్నా పోతుందా?
Sari middle part foil print వస్తుంది. ఎస్ మ్యామ్. లేదండి, ఇప్పుడు అంటే వాష్ అంటే మనం అయితే వన్ టైం అయితే యూస్ అంతగానం అయితే వాష్ చేసినా కూడా మనకైతే అంత ప్రాబ్లం అనేది ఉండదు. సో అది అంత మీరు ఎన్నిసార్లు వాష్ చేసినా కూడా అది అనేది మనకి అంటే షేడింగ్ అంటే పోవడం అనేది ప్రాబ్లం అయితే రాదు.
ఓకే, పోవడం అనేది పోదంట. చూడండి.
సో ఇది పళ్ళు, పళ్ళులో కూడా గోల్డెన్ కలర్ ఆప్షన్.
ఓకే, ఇది పళ్ళు. ఓకే, చూడండి మనకు బాగుంది ఇది కూడా. మన నెక్స్ట్ దీనికి సంబంధం.
దీని ప్రైస్ కూడా మనకి 750.
ఓకే, 750.
ఇందులో కలర్స్ కూడా చాలా బాగుంటాయి, అన్ని డిఫరెంట్ కలర్స్,
ఓకే ఓకే, బాగుంది కదా అసలు నిజంగా అంటే ఎంత బాగుంది.
కలర్స్ చాలా బాగుంటాయి ఇందులో. అన్ని 2 2 కలర్స్ వచ్చేసి కాంట్రాస్ట్ కలర్స్ వస్తుంది.
ఓకే, మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ మనం చూసేద్దాం ఇంకా
నెక్స్ట్ ఇప్పుడు మనం పట్టు వెరైటీస్ లో చూద్దాం.
పట్టు వెరైటీస్.
పట్టు వెరైటీస్ లో ఇది కూడా చూడండి, మనకి లెమన్ ఎల్లో బార్డర్ వచ్చేసి నేవీ బ్లూ కలర్ కాంబినేషన్ లో మీరు చూడొచ్చు కలర్ కాంబినేషన్స్ అనేది.
ఓకే
ఇది కూడా చాలా డిఫరెంట్ కలర్, కానీ మనం కట్టుకుంటే చాలా సూపర్ గా కనిపిస్తాము.
ఓకే, చూడండి కట్టుకుంటే సూపర్గా కనబడతారంట చూడండి మీరు.
చూడండి
పా, ఎంత బాగుంది అసలుకి.
కలర్ కాంబినేషన్స్ ఇక్కడ చూడొచ్చు అండి. మెయిన్ ఇందులో కలర్స్ ఏ విధంగా ఉంది.
అవును, ఇది బ్లౌజు, ఇది శారీ.
ఎస్, మనకి ఏదైతే బోర్డర్ కలర్ కాంబినేషన్ లో అది బ్లౌజ్ వచ్చేసింది.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయి. ఇంకా సూపర్ డూపర్ శారీస్ మీ సొంతం. ఇవాళ లిమిటెడ్ స్టాక్ ఉంటే మళ్ళీ గుర్తుపెట్టుకోండి.
ఎస్, పళ్ళు కూడా కాంట్రాస్ట్ కలర్
వెంటనే వీడియో పైన నెంబర్కి కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్లో కాంటాక్ట్ కండి. ఎలా ఉన్నాయో చూడొచ్చు మీరు అలా.
కలర్.
ఓకే, కలర్స్ దీనికి సంబంధించిందల్లా చూడండి మనకి ఎలా వచ్చింది కూడా చూడొచ్చు. ఇది సూపర్గా ఉన్నాయి. మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ మన
అండ్ అదే విధంగా మళ్ళీ ఇది. సో నెక్స్ట్ వెరైటీ ఇది కూడా మనకి పట్టు, అంటే వెడ్డింగ్ సీజన్ కానీ లేదా పెళ్ళిళ్ళు, పండుగలకి. సో ఇప్పుడు మనకి సంక్రాంతి కూడా వస్తుంది కాబట్టి, సో పొంగల్ ఫెస్టివ్ ఉంది కాబట్టి, సో అందులో కూడా మీకు బాగా సేల్స్ అనేవి జరుగుతాయి.
ఓకే
సో ఇక్కడ చూడొచ్చు డిజైన్ అనేది ఎంత హెవీగా వచ్చేసి అండ్ మొత్తం సిల్వర్ కలర్ కాంబినేషన్ జరీ ఉంటుంది సారీ మిడిల్ పార్ట్ కూడా.
ఇది ప్రైస్ ఎంత? ప్రైస్ ఎంత చెప్పండి?
దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1150, 1150 రూపీస్ అండి.
1150. ఓకే, 1150, 1150 రూపాయలు అంటే చూడండి. ఇదైతే మనకు భలే ఉంది శారీ మాత్రం.
చూసారా మనకి ఎంత సూపర్గా ఉంది కలర్ కాంబినేషన్స్ కానీ అండ్ షైనీ కూడా చూడొచ్చు. అండ్ ఫ్యాబ్రిక్ అయితే ఇంకా చాలా లైట్ వెయిట్ ఉందండి.
ఓకే, చూస్తున్నారు కదా,
సో ఇది మనకి కాంట్రాస్ట్ కలర్స్ మొత్తం సిల్వర్ టు వెల్వెట్ కలర్.
అవును, బాగుంది అసలు నిజంగా.
ఇందులో కలర్స్ కూడా మీరు చూడొచ్చు, 4 colours ఉంటాయి, అన్ని different colours.
ఓకే, దీంట్లో వచ్చేసి మనకు colour. Okay Okay, 4 colours ఉన్నా కూడా బాగున్నాయి. కలర్స్ ఉన్న కాడికి సూపర్ ఉన్నాయి అసలుకి. నెక్స్ట్ మళ్ళీ మనం చూద్దాం.
నెక్స్ట్ కూడా ఇది కూడా మనకి పట్టు వెరైటీస్ లోనే వస్తుంది. ఇది కూడా చాలా డిఫరెంట్ ఉంటుంది, బిగ్ బార్డర్ వస్తుంది, కాంట్రాస్ట్ కలర్ ఉంటుంది, కాంట్రాస్ట్ కలర్స్.
ఓకే, బిగ్ బార్డర్ వస్తుంది, కాంట్రాస్ట్. ఎంత బాగున్నాయి అసలుకి.
సో ఇది కూడా చూడండి షైనింగ్ అండ్ టోటల్ మనకి red and maroon colour combination వచ్చింది sari, Rama blue and red colour.
ఓకే okay, చూడండి మనకి
చూసారా ఎంత షైనింగ్ కనిపిస్తుంది.
చాలా చాలా బాగుంది అసలుకి.
బోర్డర్ కూడా మనకి అంత హైలైటింగ్ గా ఇచ్చారు దీంట్లో,
చూడండి మనకు మొత్తం రోజ్ ఫ్లవర్స్ వచ్చేసినాయి. మళ్ళీ బార్డర్ కూడా మనకు హైలైట్ వచ్చేసింది. దీని పళ్ళు ఎట్లుందో చూసేద్దాం ఇక. పళ్ళు వచ్చి మనకు సిల్వర్ కాంబినేషన్ మీద రెడ్ వచ్చేసింది.
సిల్వర్ కాంబినేషన్.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్.
టాజల్స్ కూడా మనకి అంత బాగా వస్తుంది.
చూడండి మనకి ఎలా ఉందో చూడొచ్చు మీరు. చాలా చాలా బాగుంది.
అండ్ ఇందులో కలర్స్ కూడా మీరు చూడొచ్చు. ఇందులో కూడా 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. 4 కూడా మీకు ఇక్కడ చూడొచ్చు కలర్స్ అనేది,
ఓకే, చూడండి మనకి ఎలా ఉందో చూడొచ్చు. ఆహా, భలే ఉన్నాయి కలర్లు మాత్రం.
pink and blue colour.
Okay, next మళ్ళీ మనం
And అదేవిధంగా ఇది కూడా మనకి ప్యూర్ డోలా, సాఫ్ట్ గా ఉంటుంది అండ్ చాలా అంటే యూనిక్ డిజైన్, చాలా డిఫరెంట్ డిజైన్ అని చెప్పొచ్చు.
అబ్బా ఎంత బాగుంది.
మొత్తం కూడా క్రాస్ లైన్ డిజైన్ లో శారీ అనేది చాలా స్మూత్ ఉందండి.
ఓకే, ఇప్పుడు ఇవల్ల ట్రెండ్ ఉన్న శారీస్ మీరు మిస్ కావద్దండి.
చూసారా, ఇది పళ్ళు
ఇక
చూడండి ఎంత సూపర్ గా వచ్చేసింది. మొత్తం క్రాస్ లైన్ సేమ్ వస్తుంది, మొత్తం కూడా డిఫరెంట్ వస్తుంది కలర్ చార్ట్ అనేది.
బార్డర్ వచ్చి పైన కింద సేమ్ టు సేమ్ చూడండి, పైన కింద.
Gold colour, silver colour, blue colour.
అవును
Sari blue colour వస్తుంది, జరీ అయితే గోల్డ్ అండ్ సిల్వర్ వస్తుంది, రెండు కాంబినేషన్.
అవును అవును,
అండ్ బ్లౌజ్ కూడా చూడండి మనకు హైలైట్ అని చెప్పొచ్చు. బ్లౌజ్ సింపుల్ బుట్ట వచ్చేసి విత్ బోర్డర్ వచ్చేసింది.
బుట్టాస్ వచ్చేసింది చూడండి. మనకు బ్లౌజ్ వచ్చేసి సింపుల్ బుట్ట టైప్లో వచ్చేసింది, బార్డర్ వచ్చేసింది.
సో ఇందులో కలర్స్ కూడా మనకి 4 పీసెస్ ఉంది.
ఓకే, దీంట్లో 4 పీసెస్ ఉన్నాయంటే దీంట్లో కూడా.
సో 3 పీస్ సెట్ ఇది only.
Okay
So maroon colour, lavender colour, blue colour. So next మనం డోలా సిల్క్ లో చూసేద్దాం.
okay, మళ్ళా డోలా సిల్క్ వచ్చేసింది.
ఇది కూడా డోలా సిల్క్.
కానీ డోలా సిల్క్లో ప్యూర్లో కొన్ని ఉన్నాయి.
ఎస్, నార్మల్ గా కూడా మనకు కొన్ని ఉంటాయండి. ప్యూర్ లో అంటే మనకి ఫ్యాబ్రిక్ వేరియేషన్ ఉంటుంది కదా, కొన్ని హెవీలో తక్కువలో అన్నట్టు. సో అలా. సో ఇది మనకి ఇది కూడా డోలా సిల్క్ లో డార్క్ గ్రీన్ అంటే బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ లో మొత్తం కూడా ఇక్కడ మనకి గోల్డెన్ కలర్ జరీ కాంబినేషన్ వచ్చేసి పింక్ కలర్ టాజల్స్ వచ్చింది.
ఓకే,
సారీ ఆల్ ఓవర్ మనకి టూ సైడ్ కూడా స్మాల్ బార్డర్ విత్ మిడిల్ లో మొత్తం రౌండ్ షేప్ ఉన్న బుట్టాస్ డిజైన్స్ అనేది వస్తుంది.
ఎంత బాగుంది అసలుకి నిజంగా.
మీరు ఇక్కడ చూస్తున్నట్లయితే శారీ కూడా నేను ఇలా శారీ ఇలా అంటుంటే చూడొచ్చు, మనకి షైనింగ్ కానీ దాని డిజైన్ కానీ ఎంత సూపర్గా కనిపిస్తుంది అని.
అవును, బాగుంది నిజంగా.
ఇది కూడా చూడండి. అండ్ ఇందులో బ్లౌజ్ అనేది మనకి కాంట్రాస్ట్ వస్తుంది. ఇప్పుడు గ్రీన్ కలర్ ఉందా, గ్రీన్ కలర్ కి మనకి రెడ్ కలర్ వచ్చింది.
ఓహో,
అండ్ ఇది మనకి ప్యాచెస్ లాగా ఫ్రంట్ గల్లా అండ్ బ్యాక్ గల్లా 2 హ్యాండ్స్ చూసారా.
ఓకే, ఫ్రంట్ గల్లా బ్యాక్ గల్లా 2 హ్యాండ్స్.
సో మనకి మొత్తం అనేది డిజైన్స్ అనేది ఈ విధంగా వచ్చేసింది.
ఓకే, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉందో చూడొచ్చు మీరు.
ఇందులో కలర్స్ మనకి 6 పీసెస్ ఉంది. అండ్ 6 పీసెస్ కూడా మీరు ఇక్కడ చూడొచ్చు, మొత్తం కూడా కాంట్రాస్ట్ కలర్ వస్తుంది.
అబ్బా బాబా బాబా బాబా, ఎంత బాగుంది.
ప్రతి దానికి కాంట్రాస్ట్ బ్లౌజెస్ ఉంటుంది.
ప్రతి దానికి కాంట్రాస్ట్ బ్లౌజ్ అంట. బాగున్నాయి నిజంగా, కలర్లు బాగున్నాయి దీంట్లో.
కలర్స్ అన్ని కూడా పేస్టల్స్, అన్ని పేస్టల్ కలర్స్ ఉంటది.
అవును అవును, ఇట్లా థిక్ అది, ఇక్కడ లైట్గా. మళ్ళీ నెక్స్ట్.
సో నెక్స్ట్ వన్ మనకి కుబేరా పట్టులో వస్తుంది.
ఓకే,
కుబేరా పట్టులో కూడా చాలా ఇప్పుడు ట్రెండీ సారీస్ అని చెప్పొచ్చు. అండ్ అదే విధంగా మన కలెక్షన్ కూడా అంత డిఫరెంట్ వచ్చింది
బాబా షైనబుల్ ఎట్లా ఉంది అసలు కుబేర పట్టులో.
చూడండి. మనకి ఇందులో మీరు షైనీ కనుక చూస్తుంటే కాపర్ కలర్ అనేది కనిపిస్తుంది షైనీలో, ఎందుకంటే ఇందులో మనకి కాపర్ కలర్ జరీ వర్క్ ఉంది కాబట్టి.
అవును అవును.
సో పళ్ళు కూడా డిఫరెంట్ వచ్చింది మనకి, ఎల్లో కలర్ కాంబినేషన్స్ కి స్కై బ్లూ కలర్ కాంబినేషన్.
బా, ఈసారి చీరలు ఒక్కదాని మించి ఒకటి మీరు మిస్ కావద్దండి. వీడియో పైన నెంబర్కి కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్లో కాంటాక్ట్ అయ్యి మీరు బిజినెస్ ఆరామ్గా డబల్ ప్రాఫిట్ పెట్టి అమ్మే చీరల వల్ల. చూడండి ఎలా ఉందో శారీ కూడా మనకు అంతే హైలైట్లో ఉంది. అబ్బా అబ్బా,
బ్లౌజ్ చూడండి ఎంత హెవీ అండ్ కాంట్రాస్ట్ కలర్ వచ్చేసింది. ఇందులో కూడా మనకి షైనీ ఉంది.
అవునవును, చాలా బాగుంది ఇది.
సో ఇందులో కలర్స్, ఇందులో కూడా మనకి 5 to 6 colours ఉన్నాయి. అండ్ ప్రతి కూడా మీకు ఇక్కడ కలర్ కాంబినేషన్ కూడా చూడొచ్చు. Pink and green, cream and green colour, ప్రతి దానికి అనేది కొన్ని కొన్ని డిఫరెంట్ కలర్స్ అనేది కాంట్రాస్ట్ లో వస్తుంది.
ఆహా, అబ్బాబ్బాబ్బా, కలర్స్ డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి.
ఇది చూడండి చాలా బాగుంది డిజైన్స్ కూడా
చూడండి ఫ్రెండ్స్, అసలుకి ఈ డిజైన్స్ అలా మీకు ఎంత సూపర్ డూపర్గా ఉన్నాయి.
చూసారా.
మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ మనం చూద్దాం ఇంకా.
నెక్స్ట్ వన్ వచ్చేసి ఇప్పుడు మనకి ఇది కూడా జార్జెట్ ఫ్యాబ్రిక్ లో వచ్చేసి హెవీలో, అంటే ఇది కూడా చాలా సూపర్ కలెక్షన్ అని చెప్పొచ్చు, అంత సూపర్ గా ఉంటుంది. ఇప్పుడు ఇందులో చాలా ఇది బాగా అంటే ఏమంటారు చాలా రన్నింగ్ సారీ అని చెప్పొచ్చు.
రన్నింగ్ బాబా బాబా బా,
చూడండి ఎంత హైలైట్ ఉంది, black and golden colour combination.
నిజంటే చాలా బాగుంది ఇది అసలుకి.
చిన్న చిన్న బుట్ట వచ్చి సారీ అనేది చాలా హైలైటింగ్ గా కనిపిస్తుంది.
అవునవును, చాలా బాగుంది అసలుకి, మస్తుగానే ఉంది అసలుకి ఇది.
ఎక్సలెంట్ ఉంటుంది ఈ సారీస్. ఇందులో కూడా చాలా రకాల డిజైన్స్ అనేది అందుబాటులో ఉన్నాయి, కానీ నేను ఈ వీడియోలో అయితే అన్ని కలెక్షన్స్ అనేది చూపించలేను.
ఓకే,
సో ఇది బ్లౌజ్.
బా బా చాలా బాగుంది.
బ్లౌజ్ కూడా అంత శారీ మొత్తం ఆల్ ఓవర్ సేమ్ వస్తుంది సెల్ఫ్ లో. డిజైన్ అనేది మనకి బ్లౌజ్ కి శారీకి కొంచెం వేరియేషన్ ఉంటుంది.
వేరియేషన్ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉందని మీకు దగ్గర నుంచి చూస్తున్నా మీకు. బా
ఇందులో కలర్స్ కూడా చాలా డిఫరెంట్ ఉంటుంది.
చూడండి, దీంట్లో వచ్చేసి మనకు కలర్ కూడా మీరు చూడొచ్చు ఎలా ఉన్నాయో చూడొచ్చు. కలర్స్ కూడా బాగున్నాయి, ఎక్దమ్ సూపర్ సూపర్ అసలుకి. చూడండి, ఇవల్ల మీ సొంతం అసలుకి మిస్ కావద్దండి. మా స్వప్న గారు, మీ దగ్గర తీసుకోవాలంటే మినిమం బడ్జెట్ ఎంత ఉండాలి?
మినిమం అంటూ ఏం లేదండి. మేమైతే ఒకవేళ న్యూగా అంటే హోమ్ బేస్డ్ వాళ్ళు బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలనుకున్న మినిమం వచ్చేసి 5,000, 5,000 నుండి కూడా మీరు ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. కాకపోతే అందులోనంటే మీరు ఎలాంటి అంటే మీరు ఏ విధంగానైనా మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. వన్ సెట్ అయినా తీసుకోవచ్చు, 4 శారీస్ అయినా తీసుకోవచ్చు. లేదా మీరు ఒకవేళ ఒకటే సెట్ లో మీకు కలర్స్ డిఫరెంట్ డిఫరెంట్ నచ్చాయా కొన్ని కొన్ని డిఫరెంట్ క్యాటలాగ్స్ లో, అలానైనా మీరు అన్ని కలెక్షన్స్ అనేవి గ్యాదర్ చేసి తీసుకోవచ్చు.
ఓ ఎన్ని ఆప్షన్స్ పెట్టినారు అసలు స్వప్న గారు, ఎన్ని ఆప్షన్స్ పెట్టినారు మన వాళ్ళ గురించి అసలు అమ్ముకోవడానికి. నిజం.
ఎందుకంటే మేడం కొందరు ఉంటారు, సో నార్మల్గా అంటే విలేజ్ లో ఉండే వాళ్ళు కానీ ఎవరైనా చిన్నగా బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలనుకునే వాళ్ళు సపోజ్ ఒక సెట్ తీసుకున్నారు అనుకోండి, ఆ సెట్ లో మనకి ఒకటి డిజైన్ వస్తుంది కానీ కలర్స్ అనేది మనకి డిఫరెంట్ ఉంటుంది.
అవునవును.
కానీ కొందరికి ఏంటంటే ఇప్పుడు అదే 5,000లో 5,000లో కొన్ని ఒక 3-4 క్యాటలాగ్స్ అంటే 3-4 డిజైన్లు వేరు వేరు తీసుకుంటే వాళ్ళకు కూడా వాళ్ళకు వచ్చే కస్టమర్స్ కూడా కొంచెం డిజైన్స్ అనేది వేరేగా చూపించుకోవడానికి అవైలబుల్ ఉంటాయి. సో అందుకని ఈ ఆఫర్ అనేది ఇక్కడ మేము పెట్టాము.
ఓకే
సో మీకు నచ్చినట్టుగా కూడా మీరు ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోవచ్చు.
ఓకే ఓకే. మన వాళ్ళు వీడియో పైన నెంబర్ కాల్ చేసి వీడియో కాల్లో చూపిస్తారా, ఫొటోస్ సెండ్ చేస్తారా?
రెండు ఆప్షన్స్ ఉన్నాయండి.
ఓకే రే.
వీడియో కాల్ ఉంది, క్యాటలాగ్స్ లో కావాలనుకున్నా కూడా క్యాటలాగ్స్ అనేది అందుబాటులో ఉంటుంది.
ఓకే, పేమెంట్ చేయాలంటే ఎలా స్వప్న గారు?
పేమెంట్ చేయాలంటే మనకి Google Pay, PhonePe, direct bank account లో కూడా మీరు మనీ అనేది ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ మీకు GST కావాలా, మీకు ఎలాంటి ప్రాసెస్ కావాలనుకున్నా ఎథీరియల్ వస్త్రాలయంలో అందుబాటులో ఉంటుంది. సో ఇక్కడ మీరు ఆర్డర్ ప్లేస్ చేశారా అండ్ నెక్స్ట్ మీరు ఆర్డర్ మీ ఇంటికి వచ్చిన తర్వాత మీకు మీరే అనుకుంటారు ఇక్కడ మేము ఎంత ప్రాఫిట్ అనేది మేము పొందామన్నది.
ఓకే
సో ఇంకా నేను చెప్పాల్సిన అవసరం లేదు.
ఓకే,
అంటే ఈ వర్డ్ నేను ఎందుకు అన్నానంటే కొత్తగా చూస్తునే వాళ్ళకి, ఆల్రెడీ చూస్తున్న వాళ్ళైతే ఇక్కడ మాకు రిపీట్ ఆర్డర్స్ అనేది చాలా బల్క్ లోనే వెళ్తూ ఉన్నాయి.
అదైతే నిజమే. Okay
so కాకపోతే ఏంటంటే మనకి కలెక్షన్స్ అనేది ఎప్పటికప్పుడు మార్కెట్ లో కొత్త కొత్త కలెక్షన్స్ అనేది వస్తూ ఉంటాయి కదా, సో దాన్ని బట్టి కొత్తగా చూసే వాళ్ళకి
okay, thank you so much. ఇలానే మీ సేవ మన వాళ్ళకి అందియాలని కోరుకుంటే thank you so much Swapna గారు.
ఎప్పటికీ ఉంటుందండి. and మళ్ళీ ఒకసారి మెన్షన్ చేస్తున్నాను ఫ్రెండ్స్, ఇక్కడ మనకు ఓన్లీ సారీస్ అనే కాకుండా డ్రెస్ మెటీరియల్స్ అందుబాటులో ఉంటాయి, లెహెంగాస్ ఉంటాయి, అండ్ రెడీమేడ్ బ్లౌజెస్ ఉంటుంది, కుర్తీ వేర్ ఉంటుంది, అండ్ అదేవిధంగా మీకు లాంగ్ ఫ్రాక్స్, మీకు నచ్చిన కలెక్షన్స్ కూడా ఇక్కడ ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు.
సో ఫ్రెండ్స్ చూసారు కదా, సో ఈరోజు చూసిన కలెక్షన్స్ అయినా మీరు ఫాస్ట్గా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, thank you.
చూశారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయి సూపర్ కలెక్షన్స్. మీ సొంతంగా రేట్తో సహా మీరు విన్నారు కదా. ఇంకా కొన్ని రేట్లు అనేవి రివీల్ చేయలేదు. వీడియో పైన నెంబర్కి కాల్ చేసి మీకు ఫొటోస్ అనేది సెండ్ చేస్తారు, లేకపోతే వీడియో కాల్లో లైవ్లో మీరు రేట్స్ కూడా వినొచ్చు. హ్యాపీగా తీసుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం. సంక్రాంతి మీ ఇంట్లోనే ఉంటుంది. తీరలు వస్త్రాలు అనేది 50% కన్నా మీరు డబల్ ప్రాఫిట్ పెట్టుకునే అవకాశం ఉన్న శారీస్ వల్ల మీకు లాభాలు తెచ్చిపెట్టే శారీస్. ఓకేనా ఫ్రెండ్స్, ఇక మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీట్ అవుతుంది మీ sunita dharur. Bye friends, keep smiling.